YouTube channel. నమస్తే ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న విశేషం. ఈరోజు నా పరిస్థితి చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నిన్న నేను డయాటాక్విన్ ప్లస్ షుగర్ చెకప్, పాస్ చెకప్ చేయించాను అనమాట. నాకైతే రిజల్ట్ వచ్చేసేసి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనము ఎందువల్ల మనకి షుగర్ వస్తుంది, ఏంటి వల్ల మనకి షుగర్ వస్తుంది, దానికి కొన్ని ట్రిక్స్ చెప్తాను అనమాట. నేను షుగర్ నాకు కామన్గా నాకు లేదు, మా మదర్ ఉంది. మా మదర్ వల్ల వచ్చింది. అది ఒక 10 ఇయర్స్ తర్వాత వచ్చింది. ఆల్రెడీ నాకు షుగర్ స్టార్ట్ అయింది. సో నేను దాన్ని లెక్క చేయలేదు, నేను హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేసుకోలేదు. నాకు సిమ్టమ్స్ తెలిసాయి, ఆ కళ్ళు తిరిగి పడిపోవడము, ఆకలి అయినప్పుడు 2 బిస్కెట్లు తినేసి ఉండడము, అలా డైట్ చేసామంట. డైట్ చేసిన వెంటనే అది మళ్ళీ షుగర్ వెళ్ళిపోయింది. సో నేను అది కాదులే సంథింగ్ ఏదన్నా లో బీపీ ఇది ఇది అనుకుని ఉండిపోయా. అయినా నాకు ఒక వారం నుంచి చాలా సిమ్టమ్స్ తెలిసాయి. అర్జెంటుగా వాటర్ ఫుల్ తాగడము, ఆకలి అనేది ఒక్కసారి కాదు 3 సార్లు 4 సార్లు ఆకలి కావడము, అలాగే సింప్టమ్స్ మనకు చాలా సిగ్నల్ ఇస్తుందన్నమాట. మార్నింగ్ నైట్ ఒక్కసారి కాదు 2-3 సార్లు 4-5 సార్లు పాస్కి వెళ్ళడని సిగ్నల్ ఇస్తుందన్నమాట. మళ్ళీ లేచి పాస్ పోయి రావాలి. సో అప్పుడు నీకు అంతగా అనిపించే అది సిమ్టమ్స్ కష్టమైనప్పుడు నీకు లో బీపీ అంటే చెమట పట్టడము, అలాగే ఏదైనా ఒక బిస్కెట్ తింటే మళ్ళీ నీకు కవర్ అయిపోవడము, అవన్నీ జరుగుతాయి అనమాట. నాకైతే 10 ఇయర్స్ ముందే వచ్చేసింది ఈ షుగర్. సో నేను ఆ షుగర్ని చాలా నెగ్లెక్ట్గా చేసి దాన్ని డైవర్ట్ చేశాను అనమాట. సో ఇప్పుడు మళ్ళీ నాకు అటాక్ అయిందని డాక్టర్ దగ్గర వెళ్తే తినకముందు 230 ఉంది, తినిన తర్వాత 270 ఉందంట. సో సింపుల్స్ బీపీ నార్మల్గా ఉందని చెప్పారు. నాకు చాలా సంతోషంగా ఉంది. సో నేను ఈ వార్తలు ఇచ్చారన్నమాట, ఓ నెల రోజులు వాడండి చూద్దాము అన్నారు. నాకైతే హ్యాపీగానే ఉంది. ఎందుకంటే షుగర్ అనేది అది కామను, దీన్ని మనం జయించాలంటే మనలో ఉండాలి. సో మనం షుగర్ని ఎలా జయించాలి, ఇది మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి ఇక్కడ రాస్తే చూడండి. ఉదయం ఒకటి మీకు చూపిస్తాను, ఉదయం ఒకటి రాత్రి ఒకటి వేసుకోవాలి టాబ్లెట్స్. సో ఎందుకంటే 270 ఉంది కదా షుగర్ అది. సో ఇది వచ్చి మధ్యాహ్నం పూట వాడాలి అన్నమాట. ఇది మనకు బాడీలో బలము, ఎముకల్లో శక్తి ఇస్తుందంట. ఇది మధ్యాహ్నం రోజుకు ఒకటి. ఇది వచ్చి 7 days 1 day ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది చాలా రాత్రిపూట అనమాట. రాత్రిలో ఒక్కటే బలాన్ని మన బాడీలో హైలైట్ చేయడానికి, ఇది ఒక శక్తి ఇవ్వడానికి ఈ మాత్రం అన్నమాట. సో ఇవన్నీ మనం పక్కన పెడితే మనం ఎలాగ ఉండాలో చెప్తా చూడండి. స్వీట్స్ ఏమి తినద్దండి. నెంబర్ 1 డైట్ అంటే నువ్వు మార్నింగ్ 7:30 టిఫిన్, 11:30 భోజనం, రాత్రి 6-7:30లో భోజనం చేస్తే యాక్టివ్గా నీ షుగర్ అనేది ఏది ఉండదు. వ్యాధులు చాలా రకాలు ఉన్నాయి. షుగర్ వ్యాధుల్లో కూడా నువ్వు చాలా జాగ్రత్తగా, చాలా షుగర్ వచ్చేసింది బాధపడే అవకాశం లేదు బ్రదర్. బాగా నవ్వండి, 10 మంది నవ్వించండి, అలాగే మీ బాడీని బాగా కంట్రోల్ చేయండి. వాకింగ్ ప్లస్ మస్ట్. ఫస్ట్ మనం మార్నింగ్ లేవడానికి వాకింగ్, వాటర్, హార్డ్ వాటర్ తాగండి. అలాగే మోషన్స్ బాగా వెళ్ళండి. అలాగే మార్నింగ్ ఈవినింగ్ చాలా వాక్ చేయండి. సో 10 మందితో కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ షుగర్ వచ్చేసిందని, డయాబెట్ వచ్చేసిందని చాలా బాధపడాలంటే లైఫ్లో మీరు ముందుకు రాలేరు. నాకు ఇప్పుడు షుగర్ వచ్చింది చూడు, ఇవన్నీ వాడుతున్నా, నాకు సంతోషంగానే ఉంది. ఎందుకంటే ఇవన్నీ ఒక్కరోజు కాదు స్వామి, ఒక నెల వరకు వాడతాం. ఏముందో కామన్. మనకు కృషి, పట్టుదల అవన్నీ ఉంటాయి. ఈ షుగర్ ఏం చేస్తుంది? ఏయ్ పోరా షుగర్ అనొచ్చు అంతే. బాడీ మన కంట్రోల్ ఉంటుంది, షుగర్ కంట్రోల్ ఎప్పుడు ఉంటుంది గుర్తు చేసుకోండి ఫ్రెండ్స్. మనం బాడీ చేసే కంట్రోలే షుగర్ని అరగడతాం. నాకు హ్యాపీగానే ఉంది. ఈరోజు షుగర్ వచ్చిందంటే నేను అయ్యో షుగర్ వచ్చేసింది, ఇలా ఏంద్రా ఇది, నాకు ఇలా ఎప్పుడు రాలేదే, నాకు ఇది ఏంద్రా స్వామి, ఈ టెన్షన్ తీసుకుంటే ఇంకా షుగరు హైలో పెరిగిపోతుందంట. ఆ షుగర్ని హైలో పెరగకుండా మనం తగ్గించుకోవడానికి మనలే మనము జాగ్రత్తలు తీసుకోవాలి. మనము లేచినప్పటి నుంచి పండుకునే వరకు హ్యాపీగా మన జాగ్రత్తలు మనం ఉంటే ఏమీ కాదు. ఆ షుగర్ కాదు కదా, వాళ్ళ అమ్మ మొగుడైనా కానీ కోసేస్తాము, తగ్గేదిలే. ఎందుకంటే నాలో ఉండేది షుగర్ కాదు, నాలో ఉండేది జగన్మోహన్ రెడ్డి. ఆ దెబ్బకు షుగర్ కూడా ఊరు వదిలి వెళ్ళిపోవాలి, అలాగుంటుంది మన దెబ్బ. అదే అండి, దయచేసి.